కానుకగా ఎవరు కష్టపడి సంపాదించారు ఇదంతా? యాకోబు. ఎవరికి ఇచ్చాడు? ఎందుకు ఇచ్చాడు? అవసరం ఉందా? నయా పైసా అవసరం లేదు. గట్టిగా ఆమేన్ చెప్పండి. అవసరం ఉందా? చాలా మంది కష్టపడి సంపాదించింది ఎక్కడో అన్యాయంగా పెట్టేస్తారు. అసలు నువ్వు కష్టపడి సంపాదించింది ఆడికి ఎవరికో దానం చేయడమే బాబోయ్, ఇంత దానం చేస్తారా? కష్టపడి సంపాదించింది ఎవరికో భయపడి కానుకగా ఇచ్చేస్తే దేవునికి ఇష్టమా ఇది చెప్పండి? ఎవరైనా ఉన్నారా? దేవునికి ఇష్టమా అసలు? నువ్వు కష్టపడి సంపాదించింది నువ్వు, నీ కుటుంబం, నీ పిల్లలు, వాళ్ళ పిల్లలు, తర్వాత వాళ్ళకు ఉండాలి. నీతిమంతుడు తన పిల్ల పిల్లల్ని ఏం చేస్తాడు? ఆస్తిపరులుగా చేస్తాడు. నీతిమంతుడు తన పిల్ల పిల్లల్ని ఏం చేస్తాడు? మనకు ఉండాలి, మన పిల్లలు మన పిల్లలకు ఉండాలి, మన ఆస్తులు కదండి. అయితే యాకోబు ఏం చేస్తాడు తెలుసా? అంత ఫూలిష్ అనమాట. ఫూలిష్ అంటారు ఒకసారి, ఎంత బుద్ధి అంటే. అందుకనేనండి భయపడటం వల్ల తొందరపడి ఆ తొందరపాటులో ఏం చేస్తాడో కూడా తెలియదు. శ్రేష్టమైన ఆయన సంపాదించిన వాటిలో తీసుకొచ్చి దాన్ని ముక్కలు ముక్కలుగా డివైడ్ చేసేసి దారాదత్తం చేస్తున్నాడు వాళ్ళ అన్నకి. జాగ్రత్త, నువ్వు కష్టపడి సంపాదించి, నాకు తెలిసిన ఎక్కడ దొరికితే అక్కడ లోన్లు పెడతారండి. ఫోన్లో ఏ యాప్ కనిపిస్తే ఆ యాప్ లోను, 20,000 లోను, 25,000 లోను, 30,000 లోను, 1,00,000 రూపాయల లోను. ఒక లోన్ తీసుకోవటము, ఇంకో చోట ఒక పెద్ద లోన్ తీసుకోవటము, ఇది కట్టుకోవటం, మళ్ళీ ఆ లోన్కి ఇంకో లోన్. అట్లా ఎంత భయంకరం అంటే ఎంత భయంకరం. చివరికి కొంతమంది ఫోన్ చేసి మీ ఆవిడ ఫోటోలు మా దగ్గర ఉన్నాయి, మేము మార్ఫింగ్ చేసి సోషల్ గ్రూప్స్లో షేర్ చేస్తామంటే బతిమలాడి అయ్యా అయ్యా అలా చేయదని చెప్పి మళ్ళీ తల తాకట్టు పెట్టి మళ్ళీ ఒక 50,000 తెచ్చి కట్టుకొని చాలా సిగ్గుపడే విషయాలండి. ఉన్నారా అంటే చాలా మంది ఉన్నారు అలాంటి వాళ్ళు. జాగ్రత్త. దేవుడు ఈ మధ్యాహ్నం అసలు వాక్యపు వెలుగులో మనల్ని గద్దిస్తున్న మాట ఏంటంటే, నువ్వు సంపాదించిన ఆస్తి, నువ్వు కష్టపడిన ఆస్తి ఎవరికో ఎందుకు ఇస్తున్నావు? చాలా బుద్ధిహీనత. యాకోబు ఎవరి సొమ్ము? నీ సొమ్ము, దేవుడు నిన్ను ఆశీర్వదించాడు, ఎందుకు తీసుకెళ్ళి ఆయనకి ఇస్తున్నావు? అలాంటి కఠినమైన ఘోరమైన పరిస్థితి మన జీవితంలో రాకుండా ఉండును గాక. ఆమేన్.